ఆ దిశగా మనం కార్యక్రమాలు చేసుకుంటే కావచ్చు. ఈ రోజున ఇక్కడ పరామర్శలు అయితే బలంగా ఉన్నాయి. పరామర్శ, ఏ పరామర్శ? అదే విధంగా పోరాటం చేస్తూనే ఉంటారు. ఇది సంఘ నిర్మాణం, సంఘ పోరాటం. ఈ మధ్యలో ఇంకొకడు వస్తారు జెండాలు పట్టుకుని. ఎవరు? ప్రెజర్, ప్రెజర్, ప్రెజర్. ఆ ఆ ప్రభావం సంఘం ఇస్తుంది. ఇంతకు ముందే ఇస్తానన్నారా దళితుడా ఈ దేశాన్ని నిన్నేలా ఇస్తానా? నేను చంద్రబాబు దగ్గరికి వెళ్ళా, వెళ్ళి అడిగా, ఏం కావాలి నీకు అన్నాడు. మేము చాలా మంది వెళ్ళాం, ఐదారు వెళ్ళాం. ముందు ఒక ఆయన వెళ్ళాడు, సుబ్బారావు అని ఆయన. వెళ్ళి అడిగితే ఏం కావాలని, సార్ మాకు స్కాలర్షిప్ తక్కువ అయిపోయింది సార్, స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఎన్ని ఇవ్వాలి? ఒక రెండు వందలు అన్నా ఇవ్వాలి సార్, పిల్లలు అన్యాయం అయిపోతారు సార్, అక్కడ ఐదు వందల మంది ఉన్నారు సార్ అన్నాడు. కుదరదు, యాభై మందికి ఇస్తాను. ఆ తాళం ఇక్కడ తీసుకురా అన్నాడు భువనేశ్వర్. ఆవిడ తాళం ఇచ్చింది, తాళం తీసి యాభై తీసేసి ఇంకొంతమంది వచ్చారు, వాళ్ళు అడిగారు. అట్లా అడిగిన వాళ్ళందరూ ముప్పై నలభై అట్లా ఇచ్చారు. పోయారు. లాస్ట్ నేను నిలబడ్డా, ఇట్లా ఏంటి నీకేం కావాలి, ఏం కావాలి నీకు అన్నాడు. అప్పుడు చూపించాను కుర్చీ. సార్ ఆ కుర్చీ కావాలి సార్. ఏ కుర్చీ అది? సీఎం కుర్చీ. ఆ కుర్చీ కావాలి. కుర్చీ నీకు కావాలా? యాభై నాలుగు రోజులు రాజమండ్రి జైల్లో ఉండి నీ కుర్చీ తెచ్చుకుంటే ఇప్పుడు వచ్చేసి కుర్చీ అడుగుతావా? అన్నీ ఇస్తానన్నా గాని అధికారం ఇస్తానన్నదా దళితుడా ఈ దేశాన్ని నిన్నేలా ఇస్తానా? అన్నీ ఇస్తాను కానీ కుర్చీ ఇస్తానా? మా బాబు గారు నారా బాబు, లోకేష్ బాబు ఉన్నాడు, వాడికి ఇవ్వాలి, నేను చస్తుంటే ఇప్పుడు వచ్చి కుర్చీ అడుగుతావా?
వార్ధిల్లాలి విరసం ఐక్య వేదిక, వార్ధిల్లాలి విరసం ఐక్య వేదిక, వార్ధిల్లాలి భారత రాజ్యాంగం, వార్ధిల్లాలి భారత రాజ్యాంగం. వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్య అతిథి, ఇప్పటి వరకు మిమ్మల్ని ఉత్తేజపరిచినటువంటి ప్రొఫెసర్ అన్నేడి పాల్ గారు, సభాధ్యక్షులు ఫ్రాన్సిస్ గారు, వేదికను అలంకరించినటువంటి విరసం ఐక్య వేదిక రాష్ట్ర నాయకత్వం జాని ఓంకారి గారు, ప్రసాద్ గారు, నిర్మలా గారు, బోలా భాస్కర్ రావు గారు, అలాగే స్థానిక సోదరి ఉత్సాహవంతంగా విరసంలో నేడే అరంగేట్రం చేసినటువంటి లావణ్య, ఏపీ మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి భూసి పరమేశ్వరి,
ఈరోజు విదసం సంఘం ఆధ్వర్యంలో నర్సీపట్నంలో పెద్ద ఎత్తున మహాసభలు జరిగినాయి. అనకాపల్లి జిల్లా మహాసభలు. ఈ మహాసభలకి ఫ్రాన్సిస్ గారు అధ్యక్షత వహించారు. మరి విదసం రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి భూసి వెంకటరావు గారి నాయకత్వంలో వందలాది మంది ఈ మీటింగ్ ని సక్సెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వేదిక తరపున మేము ఈ కూటమి ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, ప్రతిదాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఒకవైపు స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఆ రోజున గత ప్రభుత్వంలో మే ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి స్టీల్ ప్లాంట్ ని అడ్డుకుంటామని అన్నారు. కానీ మొన్న ఈ మధ్య పారిశ్రామిక వేత్తల యొక్క సభలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఎంతో కార్మికుల్ని ఎంతో అవమానకరంగా మాట్లాడటం చాలా దుర్మార్గం. దాన్ని వెనక్కి తీసుకోవాలని మీ వేదిక తరపున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో
వెంకట్రావు, విదసం ఐక్యవేదిక రాష్ట్ర సమితి కన్వీనర్. ఇవాళ అనకాపల్లి జిల్లా మహాసభ ఉత్సాహమయమైన పూరిత వాతావరణంలో వందలాది అంబేద్కర్ సమక్షంలో జరిగింది. ఈ మహాసభలో కొన్ని తీర్మానాలని ఈ మహాసభ ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి సంక్షేమ పథ పథకాలన్నింటినీ పునరుద్ధరిస్తానని చెప్పినటువంటి టీడీపీ ప్రభుత్వం ఇంతవరకు ఒక్క పథకం కూడా పునరుద్ధరించలేదు. వెంటనే వాటిని పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఎస్సీ కార్పొరేషన్ ఇప్పటికే మూతపడింది. కార్పొరేషన్ చైర్మన్లకి డైరెక్టర్లకి జీతాలు అయితే వస్తున్నాయి కానీ పేదవాడికి రూపాయి లోన్ రాలేదు. ఆ లోన్లు విడుదల చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మెడికల్ కాలేజీలకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు ఉండాలి. అందరికీ ఉచిత అన్ని సీట్లు ఉచిత వైద్య సీట్లు కావాలి, అందరికీ ఉచిత వైద్యం కావాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది. బల్క్ డ్రగ్ సంబంధించి మత్స్యకారులు చేస్తున్నటువంటి పోరాటానికి ఈ విదసం ఐక్యవేదిక అనకాపల్లి జిల్లా మహాసభ.